తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ట్యాక్స్ లో తొంభై శాతం వడ్డీ రాయితీ కల్పించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా తాండూర్ మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు పురపాలక సంఘం ఆధ్వర్యంలో మున్సిపల్ ట్యాక్స్ పన్నులపై అధికారులు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న మున్సిపల్ ట్యాక్స్ వసూలు చేయాలన్న లక్ష్యంతో అధికారులు ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలో మంగళవారం తాండూర్ రైల్వే స్టేషన్ మార్గంలో ఉన్న హనుమాన్ చౌట్రీ దుకాణ సముదాయం దాదాపుగా రెండు వేల రెండు నుంచి మున్సిపల్ ట్యాక్స్ ను కట్టడం లేదని గ్రహించిన అధికారులు స్పెషల్ డ్రైవ్ ను నిర్వహించారు. దీంతో చౌట్రీ దుకాణ సముదాయం వద్ద కొంతసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మున్సిపల్ అధికారులు ఖచ్చితంగా ట్యాక్స్ కట్టాల్సిందని గతంలో కూడా అనేక సార్లు అవకాశం ఇచ్చామని, ఈ సాయంత్రం ఖచ్చితంగా కడతామని చెప్పారని, అందుకే వసూలుకి వచ్చామని దుకాణ యాజమానులను నిలదీశారు. దీంతో యాజమానులు తెల్లముఖం వేశారు. విషయంపై సంబంధిత ఈవోకు దుకాణ యాజమానులు సమాచారం ఇచ్చారు. దీంతో చివరి అవకాశంగా రేపటి వరకు ఇవ్వాలని ఈవో కోరారు. దీంతో మున్సిపల్ అధికారులు రేపటి వరకు సమయం ఇచ్చి వెనుదిరిగారు. ఈ సందర్భంగా మున్సిపల్ మేనేజర్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ గత రెండు వేల రెండు నుంచి ఇప్పటి వరకు చౌటరీ దుకాణ సముదాయం ట్యాక్స్ చెల్లించలేదని అన్నారు. వడ్డీ రాయితీ ఉందని పలుమార్లు ఈవోకు దుకాణ యాజమానులకు తెలియపరచడం జరిగిందని, ఈ సాయంత్రం ఖచ్చితంగా ఇస్తామని చెప్పడంతో ఇక్కడికి రావడం జరిగిందన్నారు. ఇరవై రెండు సంవత్సరాల నుంచి మున్సిపల్ ట్యాక్స్ కట్టడం లేదని అన్నారు. గతంలో మున్సిపల్ ట్యాక్స్ పై అనేక మార్లు నోటీసులు అందజేసినా కూడా ఈవో దుకాణ యాజమానులు స్పందించలేకపోవడంతో అధికారులందరూ రావడం జరిగిందన్నారు. ఎనిమిది లక్షల తొంభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు ఉన్న ట్యాక్స్ వడ్డీ రాయితీతో పోగా నాలుగు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉందని తెలిపారు. ఇది ఖచ్చితంగా కట్టాల్సిందని ఈవోకు తెలియజేయడం జరిగిందని పేర్కొన్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రేపటి వరకు చివరి అవకాశం ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal manager Narender Reddy, tax special drive సిబ్బంది కృష్ణ వెంకటయ్య, రమేష్, నాగిందర్, శ్రీనివాస్, నర్మదా, రాములు, మున్సిపల్ సిబ్బంది తదితరులున్నారు.
संजय मामा हाँ हाँ, लागला कल परसों भी लागला, एक आधा घंटा काम नहीं है। नहीं जाता, नहीं लगता।
ఇక్కడ రండి మేనేజర్, ఇక్కడ రండి. మేము కిరాయిలు అందరం క- కిరాయిలు అందరం కడుతున్నాం. వానికి యువకానికి గుంజుకురండి. ఇడికి గుంజుకొచ్చి కులోయండి వానికి. మేము కిరాయిలు అందరం కడుతున్నాం. అడిగినా అడిగినా నేను పథకాలు తిట్టినా. వచ్చిండు. హలో, ఇప్పుడు వచ్చిండ్రు మున్సిపాలిటీ వాళ్ళు. ఏమిది చెప్పు, మాట్లాడిగా ఇవ్వడు.
ఆయన ఏం చెప్పిండు మాట్లాడు, పొద్దున్న మేము మాట్లాడు.
అరే జర మాట్లాడబోయి.
పొద్దున ఆయనే మాట్లాడాడు.
పొద్దుగాల కోపమైంది వానికి. ఆ, కిరాయిలు అందరం కడుతున్నాం ఈడ.
చెప్పింది సార్, ఐదు గంటలకు కొమ్మన్నాడు, వచ్చినాం మేము.
ఏమని కాదు.
రెడీ ఉన్నారు సార్, మీరు కమిట్మెంట్ అయితే ఇప్పుడు ఇచ్చేస్తాను.
పైసలు అందరం కడుతున్నాం.
రెడీ ఉన్నారు.
పైసలు అందరూ ఎందుకు పెట్టుకుంటావు పైసలు? ఎందుకు కట్టుకోలేవు? కట్టు.
సార్ ఇప్పుడు నేను ఏమంటాను తెలుసా సార్, పదకొండు మా వెండర్ల నంబర్లు వాళ్ళు రెడీ ఉన్నారు, పైసలు తీసుకొని రెడీ ఉన్నారు.
మన మన చేసేటప్పుడు పది లక్షలు కట్టాలి, పది లక్షలు కట్టింది.
ఇప్పుడు మీరు మీరు రెంట్లో కట్ చేసుకుంటామంటే ఇచ్చేస్తామంటారు ఇప్పుడే వాళ్ళు.
రమని రమని రమని.
మీరంటే రండి సార్, సార్ ఒకసారి మీరు రండి, మీరు వచ్చి మాట్లాడండి.
అరే ఏదో కూర్చొని ఏదో మాట్లాడుతున్నారు.
అట్లా కాదు సార్, ఇప్పుడు మాకు సార్ తోలిచ్చింది కదా మరి నేను ఇప్పుడే చేస్తాను సార్ కాదండి.
హలో, ఏంది శేఖర్ ఇది? మరి నువ్వు తీసుకుని కట్టాలి, వాళ్ళు వాళ్ళు ఎందుకు కడతారు? నీకు ఇస్తారు, నువ్వు కట్టాలి తీసుకుపోయి మున్సిపాలిటీకి. నువ్వు రావాలి భయ్ మాట్లా. నువ్వు ఆడ ఉండి ఆడ ఉండి మాట్లాడితే ఎట్లా చెప్పు?
అందరం వచ్చినామని చెప్పి.
ఏడిపోయినావు నువ్వు? ఏడిపోయినావు? ఎప్పుడు వస్తావు నువ్వు? నువ్వు ఎప్పుడు వస్తావు? రాత్రికి వస్తావు? రేపు పొద్దుగాల నేను టైం తీసుకుంటా. రేపు పొద్దుగాల వచ్చి పైసలు తీసుకుని కట్ట ఆఫీసర్ పిలిచి మాట్లాడు. రేపు.
తాండూరు మున్సిపాలిటీలో వంద శాతం ట్యాక్స్ కలెక్షన్ లో భాగంగా బకాయిలు ఉన్నటువంటి షాపులు కానీ ఇండ్లకు కానీ వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం తొంభై శాతం రాయితీని ప్రకటించిన నేపథ్యంలో వెళ్లి వాళ్లకు చెప్పడం జరుగుతుంది. తొంభై శాతం వడ్డీ రాయితీని తీసుకొని మీరు లాభం పొందాలని, మీరు కొన్న బకాయిలు ఉన్నటువంటి క్లియర్ చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ట్యాక్స్ కలెక్షన్ లో భాగంగా హనుమాన్ చౌట్రీ దగ్గర కూడా రావడం జరిగింది. గౌరవ కమిషనర్ సార్ గారి ఆదేశానుసారంగా ఈరోజు ఉదయం మరి వాళ్ళు సాయంత్రం చెల్లిస్తామంటే రావడం జరిగింది. కానీ వారు కొద్దిగా ఈవో గారు సరి అయిన సమాచారం ఇవ్వలేదని చెప్పి వాళ్ళు రేపటి వరకు సమయం అడగడం జరిగింది. మళ్ళీ రేపు సాయంత్రం వరకు క్లియర్ చేయడం అని చేయమని చెప్పడం జరిగింది. మేము వాళ్ళకి బకాయిలు ఉన్నటువంటి తాండూరులో బకాయిలు ఉన్నటువంటి వారందరూ కూడా తెలియజేయడం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం తొంభై శాతం రాయితీని వడ్డీ రాయితీని ప్రకటించడం జరిగింది. కాబట్టి దయచేసి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. మరి ట్యాక్స్ కట్టకపోతే చాలా రకాల ఇబ్బందులు కూడా ఉంటాయి. ప్రభుత్వం దీనిపైన కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్నతాధికారుల ఆదేశానుసారంగా మరి మేము కూడా వంద శాతం పన్నులు వసూలు చేసే కార్యక్రమంలో భాగంగా స్పెషల్ డ్రైవ్ లో భాగంగా రావడం జరిగింది. ప్రజలందరూ కూడా సహకరిస్తారని కోరుతున్నాం.
సార్, ఎంత బాకీ ఉన్నది? ఎన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది సార్?
నాలుగు
రెండు వేల రెండు నుంచి
రెండు వేల రెండు నుంచి ఎనిమిది లక్షల తొంభై ఐదు వేలు.
రెండు వేల రెండు సంవత్సరం నుంచి ఈ హనుమాన్ చౌల్ట్రీకి సంబంధించినటువంటిది వడ్డీ ఇంటి పన్ను బాకీ ఉంది.
మొత్తం ఎంత బాకీ ఉంది, ఎంత రిపీట్ వస్తుంది?
ఇందులో భాగంగా వాస్తవంగా వాస్తవ వాస్తవంగా ఎనిమిది లక్షల తొంభై ఆరు వేలు ఉంది. అందులో భాగంగా నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి తొంభై శాతం రాయితీలో హనుమాన్ చౌల్ట్రీకి వడ్డీ రాయితీ రావడం జరిగింది. మిగతా నాలుగు లక్షల ఇరవై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలను వాళ్ళు చెల్లించే సరిపోతుంది. అంటే యాభై శాతానికి ఎక్కగానే వాళ్లకు బెనిఫిట్ రావడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. దుకాణదారులకు కూడా వివరించడం జరిగింది. ఈవో గారు మరి ఈ విషయంలో శ్రద్ధ వహించి క్లియర్ చేయాలని ఈ సందర్భం మీడియా ద్వారా కూడా వాళ్ళకి తెలియజేయాలి.
ఇప్పుడు అవకాశం ఇస్తారా సార్? ఇప్పుడు ఏం చేస్తారు ఫర్దర్ యాక్షన్?
అంటే వాళ్ళ తెలియజేయడం జరిగింది. దుకాణదారులు ఉన్నటువంటి వాళ్ళ కోరిక మేరకు రేపటి వరకు మేము టైం ఇచ్చినాము. రేపు మా కమిషనర్ సార్ గారి ఆదేశానుసారంగా తదుపరి చర్యలు తీసుకుంటాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.